Hi friends, welcome back to my channel Jayanthi Telugu vlogs. నేను మీ జయంతి. ఈరోజు వీడియోలో వచ్చేసి చికెన్ కర్రీ కొంచెం కొత్తగా చూపిస్తున్నాను, ఎలానో చూసేయండి. ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ తీసుకోవాలి. అందులో ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. తర్వాత పసుపు కొంచెం వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా కారం వేసుకోండి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. ధనియాల పొడి అలాగే కొంచెం గరం మసాలా కూడా వేసుకోవాలి. కొంచెం చికెన్ మసాలా కూడా వేసుకోండి. ఇవన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. ఉప్పు కారం చికెన్కి బాగా పట్టేలాగా కలుపుకోండి. ఇప్పుడు చికెన్లో కొంచెం కొత్తిమీర అలాగే నిమ్మకాయ రసం కూడా వేసుకోవాలి. ఇవి కూడా బాగా కలుపుకోండి, బాగా పట్టేలాగా. ఇప్పుడైతే పక్కన పెట్టేసుకున్నాను. కాసేపటి తర్వాత వేరే కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుంటున్నాను 2 టీ స్పూన్ల వరకు. కొంచెం జీలకర్ర వేసుకున్నాను. జీలకర్ర లైట్గా వేడైపోయిన తర్వాత కొంచెం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. వీటిని 2-3 సార్లు కలుపుకుంటూ ఉండాలి. ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసుకోండి. చికెన్ మ్యారినేట్ చేసినప్పుడు వేసాం కాబట్టి కొంచెం వేసుకుంటే సరిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటాస్ కూడా వేసుకోవాలి. వీటిని కలుపుతూ మగ్గించండి. టమాటాలు బాగా కొంచెం మెత్తగా అయిపోవాలి. ఇప్పుడు మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసుకోండి. ఇలాగే కలుపుకుంటూ మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. వాటర్ ఏం వేయాల్సిన అవసరం లేదు, చికెన్లోంచి వాటర్ వస్తుంది కాబట్టి.
ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చూస్తే చూడండి అన్ని వాటర్ వచ్చాయో చికెన్లో నుంచి. నేనైతే ఒక్క డ్రాప్ కూడా వేయలేదు. చికెన్ ఉడికిపోయింది. ఇప్పుడైతే అందులో ధనియాల పొడి కొంచెం, అలాగే కొబ్బరి పొడి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. కొంచెం కొత్తిమీర కూడా వేసుకోండి, లాస్ట్లో బాగుంటుంది. వీటన్నిటిని కలిసేలాగా కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తే చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ప్లీజ్ కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ఆల్లో పెట్టుకోండి. నెక్స్ట్ మీకు ఏ వీడియో కావాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Until then, bye bye.